జై శ్రీమన్నారాయణ. మన yagnikapeetham సభ్యులకు, ఇతర సేవా సంస్థల ఆత్మీయులకు శుభోదయం. ముందుగా ఈనాటి పంచాంగ విశేషాలని తెలుసుకుందాం. స్వస్తి శ్రీ హేవిళంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షము, తిథి తదియ. ఈరోజు ఉదయం 10:54 వరకు ఉంది. వారం శనివారం, తేదీ 29 ఏప్రిల్ 2017. నక్షత్రం రోహిణీ నక్షత్రం. ఈరోజు పగలు 2:58 వరకు ఉంది. శోభన యోగము, గరజికరణము, వర్జ్యం ఈరోజు ఉదయం 7:31 నుండి 9 గంటల వరకు. అలాగే రాత్రి 8:11 నుండి 9:41 వరకు. అమృత ఘడియలు ఉదయం 8:08 నుండి 9:33 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి ఉదయం 10:30 వరకు. గుళిక కాలం తెల్లవారుజామున 5:52 నుండి ఉదయం 7:27 వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 1:50 నుండి సాయంత్రం 3:25 వరకు. ఈరోజు సూర్యోదయం 5:52, సూర్యాస్తమయం 6:37 వరకు. ఈరోజు అన్ని పనులకి ఉపయోగపడే, అందరి పేరు బలంతో ఉపయోగపడే శుభ సమయాలని తెలుసుకుందాం. అభిజిత్ లగ్నం ఉదయం 10:47 నుండి 12:59 వరకు. అలాగే గోధూళికా లగ్నం సాయంత్రం 5:10 నుండి 7:20 వరకు. అందరూ ఈ పంచాంగ వివరాలని గుర్తించి సకాలంలో మంచి పనులను చేస్తూ సత్ఫలితాలను పొందుతారు అని ఆశిస్తూ తిరిగి రేపటి పంచాంగ విశేషాల్లో కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.
జయ శ్రీమన్నారాయణ. శుభోదయం. Yagnikapeetham Jyotishalam సమర్పించు రాశి ఫలాలు కార్యక్రమంలో 12 రాసుల వారికి ఈరోజు కలగబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మీ శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా లాంటివి చేయండి. మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఈరోజు ఇష్టపడతారు. మీ వంటి వాతావరణాన్ని మీరు మార్చుకునే ముందు మీ ఇంటి వాతావరణాన్ని కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఆమోదించేలాగా చూసుకోండి. ఆఫీసులో మీ బాస్ తాలూకు మంచి మూడు ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనుంది. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు ఈరోజు. మీ వైవాహిక జీవితంలో మరో అందమైన మార్పును ఈరోజు మీరు చవిచూస్తారు. తదుపరి వృషభ రాశి. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనుకాడకండి. ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. అదే మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించబడడం కోసం హాయిగా మనస్ఫూర్తిగా నవ్వేయండి. అబద్ధాన్ని నిజంగా భ్రమింపజేసే అవాస్తవ డబ్బు పెట్టుబడుల జోలికి పోకండి. ఆకర్షణకు ముఖ్యంగా లోను కాకండి. పెట్టుబడి అనేది ఎంతో జాగ్రత్తగా చేయవలసిన పని. దూరపు బంధువు నుండి అందిన వర్తమానం మీ రోజును ప్రకాశవంతం చేయగలదు. మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. మీరు ఖచ్చితంగా డెలివరీ చేయగలను అనుకుంటేనే ఎవరికైనా దేనికైనా వాగ్దానం చేయండి. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించే మురిపించే రోజవుతుంది. అద్భుతమైన జీవిత భాగస్వామి ఉంటే జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది.
తదుపరి మిథున రాశి. మీ దీర్ఘకాల అనారోగ్యానికి నవ్వుల వైద్యాన్ని వాడండి. అన్ని సమస్యలకు ఇది సర్వరోగ నివారణిగా పనిచేస్తుంది. స్పెక్యులేషన్ లాభాలను తెస్తుంది. మీ శ్రీమతితో షాపింగ్ భలే వినోదాన్ని అందిస్తుంది. అది మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడాన్ని పెంపొందిస్తుంది. మీ ధైర్యం ప్రేమను గెలిపిస్తుంది. ఈరోజు కొత్త భాగస్వామిత్వం ప్రమాణపూర్వకమైనది. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికే సహాయం చేస్తాడని గుర్తుంచుకోవాలి. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజిల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. తదుపరి కర్కాటక రాశి. మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి. దాని వలన అది మరింత దిగజారవచ్చు. ఈరోజు మదుపు చేయడం అనేది మీ వృద్ధిని, ఆర్థిక సురక్షణని మెరుగుపరుస్తుంది. మీరు నమ్మిన ఒకరు మీకు పూర్తి నిజాన్ని చెప్పరు. ఎదుటివారిని ఒప్పుకునేలా చేయగల మీ నేర్పు ఈ రానున్న సమస్యలను పరిష్కరించుకోవడంలో ఉపకరిస్తుంది. విలువైన కానుకలు, బహుమతులు కూడా మీకేవి సంతోషాన్ని కలిగించలేవు. ఎందుకంటే మీ ప్రియురాలి చేత అవి తిరస్కరించబడినవి కావడం వలనేమో. సహ ఉద్యోగులతో మసిలేటప్పుడు తెలివి, ఉపాయం అవసరం. మీ మాటలు, చేతల గురించి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు కొంచెం మాయ చేద్దామనుకున్నా కూడా మీ పై అధికారి చాలా అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీ వృత్తి సంబంధాలను కూడా డిస్టర్బ్ చేసేలా ఉంది. తదుపరి సింహరాశి. మీరు ఖాళీ సమయం యొక్క పూర్తి అనుభూతిని ఈరోజు పొందబోతున్నారు. మీరు మంచి వస్తువులను కొనుగోలు చేయవచ్చు. భవిష్యత్తులో వాటి విలువలు పెరగచ్చు. ఈరోజు మీ పీకలపై కూర్చునేలాగా మీ కుటుంబ సభ్యులలో ఒకరు బలీయమైన ప్రభావం చూపుతారు. జాగ్రత్త. పరిస్థితులు చేయి దాటిపోకుండా ముందుగానే పరిమితులలో ఉంచండి. మీకు బాగా ఇష్టమైన వారి నుండి కాల్ రావడంతో మీకిదే మంచి ఎగ్జైటింగ్గా ఉండే రోజు.
పనిచేసే చోట ప్రత్యేకించి మీరు వాటిని దౌత్యపరంగా పరిగణించకపోతే మాత్రం తాజా సమస్యలు పుట్టుకొస్తాయి. మీకున్న పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మీకు గుర్తింపు వచ్చేలా చేస్తాయి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. తదుపరి కన్యారాశి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. చిరకాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ ఎరియర్లు, బకాయిలు ఎట్టకేలకు చేతికి అందుతాయి. తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి వారికి చేతనంత ఎక్కువ కృషి చేస్తూ ఉంటారు. మీ ప్రియురాలి వ్యాఖ్యలు మీరు సున్నిత మనస్కులవ్వడంతో మీకు బాధని కలిగిస్తాయి. మీ భావోద్రేకాలను అదుపు చేసుకోండి, లేదంటే తరువాత పరిస్థితి దారుణంగా ఉండే అవకాశం ఉంది. మీకు అనుభవజ్ఞులు కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించి, ఇతర ధోరణుల గురించి చెబుతారు. వారు చెప్పేది వినండి. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసేలా ఉన్నాయి. తదుపరి తులారాశి. మీ గ్రహచలనం రీత్యా మీరు శారీరక అనారోగ్యం నుండి కోలుకునే అవకాశాలు ఉన్నాయి. ఏ రోజుకు ఆ రోజు బ్రతకడం కోసం సమయాన్ని, డబ్బుని విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే స్వభావాన్ని కొంచెం అదుపు చేసుకోండి. కుటుంబంలోని ఒక మహిళ ఆరోగ్యం మీ ఆందోళనకు కారణం కావచ్చు. మీ శ్రీమతికి మీ పొజిషన్ గురించి చెప్పి అర్థం చేసుకోవడానికి ఒప్పించగలడం చాలా కష్టతరమవుతుంది. ఈరోజు గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకు పారవస్యానికి నేడు మీరు అనుభూతి చెందవచ్చు. మిమ్మల్ని తప్పుదారి పట్టించబోయిన వారిని పట్టుకోండి. ఆ తప్పుడు సమాచారంతో అతను మీకు కీడు జరపాలనుకుంటున్నాడు. మీకు మీ జీవిత భాగస్వామికి నిజంగా మీ వైవాహిక జీవితం కోసం కాస్త సమయం అవసరం. తదుపరి వృశ్చిక రాశి. మీరు ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తే మాత్రం కుంగిపోకండి. ఆహారానికి ఉప్పుతోనే రుచి తెలిసినట్లు కొంత విచారం ఉండడం అవసరం. అలాగ ఉన్నప్పుడే మీరు సంతోషపు విలువలను గుర్తిస్తారు. కొన్ని సామాజిక సమావేశాలకు హాజరై మీ మూడుని మార్చుకునే ప్రయత్నం చేయండి.
కొంతమందికి ప్రయాణం బాగా తిప్పట మాత్రమే కాక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. కానీ ఆర్థికంగా కలిసి వచ్చేదే మంచిది. ఈరోజు మీకు దొరికే ఖాళీ సమయాన్ని వినియోగించుకుని కుటుంబ సభ్యులతో కొన్ని మధుర క్షణాలుగా గడపండి. ప్రేమ ఎప్పుడు గుడ్డిదే, దానికి అందుకే మీ బుర్రను ఉపయోగించండి. ఆఫీసులో ఈరోజు మీకు చాలా కష్టతరంగా ఉండేలా ఉంది. నేడు మీ ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీతో అసంతృప్తిగా ఉండేట్టు కనిపిస్తోంది. అది మీకు బాగానే తెలిసొస్తుంది కూడా. తదుపరి ధనస్సు రాశి. గుండె జబ్బు గలవారు కాఫీ లాంటివి మానేయటానికి సరైన సమయం ఈరోజు. మరింక ఏమాత్రం వాడినా మీ గుండెపై ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు మీ నిర్మాణాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. రోజులోని రెండవ భాగంలో సంభ్రమాన్ని, వినోదాన్ని కలిగించే కార్యక్రమాలను ప్లాన్ చేయండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు ప్రేమ సాగరంలో మునిగి తేలే అవకాశం ఉంది. ప్రేమ తాలూకు లోతులను కొలుస్తారు. సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి. మీరు మరియు ఆఫీస్ సమస్యలను పరిష్కరించడానికి పూనుకున్నారు కనుక మీ మనస్సును ఒత్తిడి అనే మబ్బులు కమ్ముతాయి. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా మీకు గల పోటీతత్వం వలన గెలుచుకునే వస్తారు. పెండ్లి ఒక అందమైన ఆశీర్వాదం. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందే అవకాశం ఉంది. తదుపరి మకర రాశి. మీ కుటుంబ సభ్యులు కొంతమంది తమ శత్రువులు అనిపించే ప్రవర్తనతో చిరాకు పుట్టిస్తారు. కానీ మీరు నిగ్రహం కోల్పోకూడదు. లేకపోతే పరిస్థితి అదుపు తప్పిపోతుంది. నివారణ లేని దానిని భరించక తప్పదు అని గుర్తుంచుకోండి. తొందరపాటు నిర్ణయాలు చేయొద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. మీ చక్కని ఆరోగ్యం కొరకు బయట ఎక్కువ దూరం నడవండి. ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత ఆనందాన్ని చేకూరుస్తాయి. ఈరోజు మీరు హాజరు కాబోయే వేడుకలో కొత్త పరిచయాలు మీకు ఏర్పడతాయి. మీ ప్రతిష్టకి భంగం కలిగించే వారితో కలిసి ఉండడాన్ని ఎదిరించండి. ఆ పాత మధురమైన ఆనంద అనుభూతులను అందించే రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు తిరిగి పొందబోతున్నారు. తదుపరి కుంభరాశి. తాగుడు అలవాటు మానటానికి ఇవాళ చాలా మంచి రోజు. తాగడం అనేది ఆరోగ్యానికి బద్ధ శత్రువు అని గుర్తుంచుకోండి. అది మీ సామర్థ్యాన్ని కూడా నిరోధిస్తుంది. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ స్నేహితుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలా ఉన్నాయి. ఇంటి విషయాలు మీకు అస్పష్టతను కలిగిస్తాయి. సమర్థవంతంగా పనిచేసే శక్తిని హరిస్తాయి. ఈరోజు ప్రేమలో మీ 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 విచక్షణను ఉపయోగించండి. వ్యాపార భాగస్థులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనికొస్తాయి. ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. వైవాహిక జీవితం పూర్తిగా కొట్లాటలు, శృంగారమయమని కొందరు అనుకుంటారు. కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది. తదుపరి మీనరాశి. డబ్బు పరిస్థితి, ఆర్థిక సమస్యలు ఒత్తిడికి కారణమవుతాయి. ఇంతకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనే ప్రయత్నం చేయండి. దగ్గరి బంధువు మిమ్మల్ని మరింత శ్రద్ధ కనపరచమని కోరే అవకాశం ఉంది. అయినా అది మీకు సహాయకరం, ఉపకారమే కాగలదు. ప్రేమానురాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడిక ఈ రోజును మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. పనిలో ఉన్నప్పుడు అక్కడి వారితో హెచ్చరికగా ఉంచి తెలివి మరియు ఓర్పులను ప్రదర్శించండి. ఆఖరి క్షణంలో మీ ప్రణాళికలకు మార్పును చేయవలసి రాగల వచ్చే రోజు. ఈరోజు ప్రేమ, శృంగార అనుభూతుల విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లే అవకాశం ఉంది. ఇవి ఈనాటి 12 రాసుల వారి రాశి ఫలాలు. ఇవి 100% ప్రామాణికమైన రాశి ఫలాలు. వీటిని మీరందరూ సంతృప్తిగా ఆస్వాదించి మీ ప్రోత్సాహాన్ని మాకు అందించి మీ మిత్రులను వీటిని షేర్ రూపంలో అందించవలసిందిగా కోరుతూ తిరిగి రేపటి రాశి ఫలాలతో కలుద్దాం. జై శ్రీమన్నారాయణ.